మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్రజ్యోతిష విధానంలో భాగంగా మనం ఇప్పటివరకు చాలా వీడియోలు చేసుకున్నాము. చాలా వీడియోలు మీరంతా కూడా చక్కగా చూసి ఆదరించారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఉదాహరణ జాతకాన్ని మనము మాట్లాడుకుందాము. ఈ ఉదాహరణ జాతకము మీకు ఎలా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము తంత్రజ్యోతిష విధానంలో మా దగ్గర జాతకాలు చూసుకున్న వాళ్ళకంటే అని ఒక ఉదాహరణ జాతకాన్ని మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ జాతకము 2001 జూన్ 1వ తేదీ 3:15 PM ఏలూరులో శుక్రవారం శుక్లపక్ష ఏకాదశి హస్తా నక్షత్రం 3వ పాదంలో జన్మించడం జరిగింది ఈ జాతకులు. మరి హస్తా నక్షత్రం అంటే మీకు కన్యారాశి, లగ్నం కూడా కన్యా అయింది. మరి చక్కగా కూడా మీరు నేను చెప్పినటువంటి వీడియోలు చూసి మీరు కూడా వేసి చూడొచ్చు, ఆన్లైన్లో తెలుస్తుంది. ఈ కన్యారాశి కన్యా లగ్నం అంటే కాలపురుషునికి 6వ రాశి, కాలపురుషునికి 6వ లగ్నము. వీళ్ళకి ఖచ్చితంగా కడుపులో సమస్య ఉంటుంది. నొప్పి రావడము, ఇండైజెషను, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, మలబద్ధకము, ఇలా ఏదైనా కడుపులో కంపల్సరీ సమస్య ఉంటుంది. లివర్ నొప్పి రావడము, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి. వీటిని సూచిస్తాము. అదేవిధంగా ఈ కన్యారాశి హస్తా నక్షత్రంలో ఈ జాతకం పడింది. ద్విస్వభావ రాశి, ద్విస్వభావ లగ్నము అంటే అన్ని రకాల స్వభావాలు వీళ్ళకు అన్ని ఆలోచనలు వచ్చేస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. ద్విస్వభావం కాబట్టి వీళ్ళు సులభంగా ఏమారిపోతారు. తెలివిగా ఉన్నట్టే ఉంటారు, పౌరుషంగా ఉన్నట్టే ఉంటారు, కానీ పరిస్థితులకు ఏమారిపోతారు. అంటే స్థిరత్వం తక్కువ అన్నమాట. కాబట్టి లగ్నము ఈ రాశికి చిత్తా నక్షత్రం 2వ పాదంలో పడింది. చంద్రుడు హస్తా నక్షత్రం 3వ పాదంలో ఉన్నాడు. అంటే కుజుడి యొక్క చారలో లగ్నం ఉందన్నమాట. కాబట్టి ఈ లగ్నానికి శుక్లపక్ష ఏకాదశి రోజు జన్మించారు కాబట్టి రెండు రాశులు శూన్యమవుతాయి. ఈ రెండు రాశులు ఏవంటే చతుర్థము, సప్తమ స్థానము. చతుర్థ స్థానం, సప్తమ స్థానం శూన్యమైనవి. కన్యాలగ్నంలో పుట్టి శుక్లపక్ష ఏకాదశిలో పుడితే చతుర్థ సప్తమ స్థానాలు శూన్యమైనందువల్ల చతుర్థము అంటే మనకు ఆస్తులు, గృహము, వాహనము, విద్య, బంధువులు, బట్టలు, వేసుకునే దుస్తులు, బ్రాండెడ్ ఐటమ్స్ వాడేటువంటి ఉపకరణాలు, తల్లి సుఖము, ఇవన్నీ కూడా శూన్యము. ఈ జాతకానికి వీళ్ళకి చెప్తే నిజమేనండి, తల్లికి ఎప్పుడు ఏదో ఒక మానసిక చింత ఉంటుంది, అదేవిధంగా సప్తమ స్థానం శూన్యమైందంటే భర్త స్థానము, సమాజము, ఒక కళ్యాణ మండపము, ఒక స్టేజు, ఒక ఫంక్షను, ఒక ప్రోగ్రాం, ఇదంతా సప్తమ స్థానమే. కాబట్టి సప్తమ స్థానం శూన్యమైందంటే ఈ విషయాల్లో వీళ్ళకు శూన్యత ఏర్పడుతుంది. తత్సంబంధ విషయాల్లో మేము ఏమి ఫలితం లేదని చెప్తాము. ఎక్కడికన్నా వీళ్ళు ఒక ప్రోగ్రాంకి వెళ్ళొస్తే దిష్టి తగిలినట్టు ఇంట్లో డల్ అయి పడిపోతారు ఇమ్మీడియట్. యూరిన్ ఎక్కువగా పాస్ అవుతుంది, ఎందుకంటే శూన్యం కదా. సప్తమ స్థానము నైసర్గికంగా సప్తమ స్థానము కిడ్నీలు ఉన్న ప్రాంతాన్ని తెలియజేస్తుంది. ఎక్కువగా యూరిన్ పాస్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఇక్కడ జలస్థానము మీనరాశి అయింది కాబట్టి వాళ్ళకి చెప్తే నిజమే, కొంత మాకు ఎక్కువగా అప్పుడప్పుడు ఎక్కువగా యూరిన్ వస్తూ ఉంటుందని చెప్తారు. ఫ్యూచర్లో అది కిడ్నీస్ ప్రాబ్లంకి అవకాశం ఉంటుంది, దీన్ని తెలియజేస్తాము. ఫంక్షన్కి వెళ్ళి వస్తే, పెండ్లికి వెళ్ళొచ్చినా వీళ్ళు డల్ అయిపోతారు. కాబట్టి శూన్యరాశులు ఇలా ఇస్తాయి ఫలితాన్ని. దీనికి ఏం చేయాలి, పరిహారం ఏంటి అంటే శుక్లపక్ష ఏకాదశిలో జన్మించిన వాళ్ళు ఈ కన్యాలగ్నానికి ఏమంటే ఇక్కడ గుడ్డి గుర్తు ధనుర్మీనరాశులు శూన్యమవుతాయి. అవి కన్యాలగ్నానికి 4, 7గా వస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మధుర మీనాక్షి అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేయడం వల్ల మాత్రమే ఈ దోషం పోతుంది. మధుర మీనాక్షి అమ్మవారి యొక్క ఆలయ సందర్శన చేసుకుంటూ రావాలి. అలా చేస్తే అది సప్తమ స్థానం శూన్యమైంది. మధుర మీనాక్షి అమ్మవారు సుందరేశ్వర స్వామి ఇద్దరు దంపతులుగా అక్కడ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడుగా ఉన్నారు, నవ దంపతులుగా నూతన దంపతులుగా ఉన్నారు. అక్కడ వివాహం చేసుకున్నారు స్వామి అమ్మవార్లు. మధుర మీనాక్షి సుందరేశ్వర ఆలయానికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుని అక్కడ ఒక రాత్రి నిద్ర చేసి రాగలిగితే ఈ దోషం పోతుంది. ఖచ్చితంగా ఈ రెండు రాసుల్లో ఫలితాలు స్టార్ట్ అవుతాయి, వేగవంతం అవుతాయి. మరి అక్కడికి తరచూ వెళ్ళి రావాలి. 3 నెలలకు 4 నెలలకు ఒకసారి వెళ్ళొస్తే కూడా మంచిది. ఎందుకంటే మనకు రెండు స్థానాల్లో యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి. కాబట్టి ఇది పరిహారం ఇంతే. మీకు కిడ్నీస్ ప్రాబ్లం వచ్చినా కానీ సులభంగా తక్కువ ట్రీట్మెంట్తో తక్కువ ఖర్చుతో బాగైపోతుంది. నాలుగవ స్థానం సంబంధించినవన్నీ కూడా టకటక అన్ని పరిస్థితుల్లో మార్పులు వస్తాయి, పరిస్థితుల్లో వస్తాయి మార్పులు. కాబట్టి ఇది ఈ తిథి శూన్యానికి మధుర మీనాక్షి ఆలయము పరిహారాలయము, పరిహార దేవతలు. తర్వాత ఈ లగ్నానికి 8వ స్థానం మేషమైంది. 8వ స్థానం మేషం అంటే ఆకస్మిక స్థానము. ఇన్సూరెన్సులు, ఆకస్మికంగా వచ్చేటువంటి లాభాలు ఇవేవి ఉండవు. కాబట్టి మీరు లాటరీ టికెట్లు కానీ ఇన్సూరెన్స్లు కానీ వేస్తే ప్రయోజనం లేదు. ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు ఏదో ఒక అనారోగ్యం చేస్తూనే ఉంటుంది. ఆ మేషం అష్టమం అయింది కాబట్టి.
ఏదో విధంగా నలతకారకులు అవుతూ ఉంటుందన్నమాట. మేషరాశి ఎన్నవ స్థానంగా ఉంటే తత్సంబంధ స్థానానికి సంబంధించిన సమస్య ఉంటుంది ఎవరికైనా, ఏ లగ్నం వాళ్ళకైనా సరే. కాబట్టి మేషము ఉదాహరణకు మిథునానికి లాభం అవుతుంది. మిథునానికి లాభం అయితే ఏమవుతుంది? లాభం అంటే మిత్రులు, జ్యేష్ఠ సోదర సోదరులు, జీవితంలో ఆశయాలు, ఆశలు, కోరికలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా తీరవు. మిత్రుల ద్వారా మోసపోతారు మిథున రాశి వాళ్ళు. కాబట్టి కన్యా లగ్నానికి మేషము అష్టమ స్థానమైంది. అష్టమ స్థానమైనందువల్ల మీకు దాని నుంచి వచ్చే ఫలితాలు ఉండవు, ఏదో ఒక అనారోగ్యం చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఆసుపత్రికి, హాస్పిటల్కి ఫ్లోర్ క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ తీసేయమని చెప్తాం. ఇది వ్యక్తిగత పరిహారం. ఆసుపత్రి శుభ్రమవుతూ ఉంటే మీకు అష్టమ స్థానం శుభ్రత జరుగుతూ ఉంటుంది. ఆకస్మిక స్థానం కాబట్టి బాగున్నవాడు సడన్గా వెళ్ళి హాస్పిటల్ పనుకుంటాడు. అక్కడ ఉన్న రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు ఇటువంటి పంచమని చెప్తాం. అదేవిధంగా అష్టమ స్థానానికి అధిదేవత అభిరామి అయినటువంటి అమ్మవారు. అభిరామి అమ్మవారు ఎక్కడుంది? అభిరామి అనే అమ్మవారు తిరుక్కడయూర్, తమిళనాడులోని తిరుక్కడయూర్లో అభిరామి అనే అమ్మవారు ఉంది. ఆమె మంగళసూత్రానికి అధిదేవత. అష్టమ స్థానం అంటే మంగళసూత్రము, పసుపు కుంకుమలు. ఆడవాళ్ళకైతే మరీ ముఖ్యంగా ఆలయానికి వెళ్ళి రావాల్సిందే. అది భర్త యొక్క ఆయుష్ పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అష్టమ స్థానానికి అధిదేవత అయినటువంటి అభిరామి ఆలయానికి వెళ్ళి రావాలి కన్యా లగ్నంలో పుట్టినటువంటి స్త్రీలు. ఇది తప్పనిసరి. కాబట్టి చైన్ స్నాచింగ్లు జరుగుతున్న వాళ్ళు, ఈ గోల్డ్ చైను తెగిపోతున్న వాళ్ళు, లేదు పరిస్థితుల రీత్యా దాన్ని తాకట్టు పెట్టుకునే పరిస్థితులు వస్తున్న వాళ్ళు, లేదు మంగళసూత్రము అరిగిపోతూ ఉంటుంది, ఆ బిళ్ళ అరిగి బొక్కలు పడుతూ ఉంటుంది, అది అర్థం కాదు. ఇవన్నీ కూడా మాంగళ్య దోషాన్ని సూచిస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా అష్టమ స్థానాధిపతి అయినటువంటి చిత్తా నక్షత్రంలోనే లగ్నం పడింది. మీకు ఇంతకుముందే స్టార్టింగ్లో చెప్పాను, చిత్తా నక్షత్రం లగ్నం పడిందని. అష్టమ స్థానానికి అధిపతి అయిన ఈ స్థానానికి పరమ పాపి, తృతీయ అష్టమాధిపతి. కాబట్టి తక్షణం అభిరామి అనే అమ్మవారి ఆలయానికి తిరుక్కడయూరులో ఉంది అమ్మవారు. మీరు గూగుల్లో లేదా యూట్యూబ్లో అభిరామి ఆలయం తిరుక్కడయూరు అని కొడితే, తెలుగు అని కొడితే వచ్చేస్తుంది. చక్కగా ఆలయం యొక్క శక్తి ఆమె కొన్ని వేల సంవత్సరాలుగా యుగ యుగాలుగా ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ బృందారం తెచ్చుకుంటే మీ యొక్క మంగళ స్థానం బలపడుతుంది. ఇది చాలా ప్రధానమైనది.